వికారాబాద్లో కేంద్ర సమాచార మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో వార్తాలాప్ మీడియా వర్క్ షాప్ను నిర్వహించారు. వర్క్ షాప్కు ముఖ్య అతిథిగా విచ్చేసిన MP విశ్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతికూల వార్తలతోనే కాకుండా సానుకూల వార్తలతో కూడా సమాజంలో మార్పు తీసుకురావచ్చునన్నారు. మీడియా ప్రతినిధులు ప్రజల అభిప్రాయాలను, వాస్తవాలను బయటకు తీసుకురావాలని సూచించారు. కలెక్టర్ ప్రతీక్ జైన్ మాట్లాడుతూ ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చే విధంగా మీడియా పాత్ర పోషించాలని అన్నారు.
మీడియా మిత్రులు, మీకు చాలా అవగాహన ఉన్నది, అవగాహన ఉండాలి, అవగాహన పెంచుకోవాలి. మీకు నేను మీరు జర్నలిజం చదువుకున్నారు, నేను దానికంటే అక్కడనే ఎంతో నేర్చుకున్నారు. interview లు ఎట్లా చేయాలి, బయాస్ లేకుండా, ఇటు దిక్కు ఏ పక్షపాతం లేకుండా రిపోర్టింగ్ చేయాలి, ఇవన్నీ కూడా మీకు తెలుసు. ఎందుకంటే ఈ నడుమ నాకు అనిపిస్తుంది, ఇప్పుడు ఒక మీడియా చూస్తే ఇక రష్యా మొత్తము కూలిపోయింది, వాళ్ళు సరెండర్ అవుతారు. ఇంకో మీడియా చూస్తే యూక్రెయిన్ మొత్తం కూలిపోయింది.
Works like a bridge between both the government and the people. So I really hope that ఈ సెషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి తీసుకొని ఇది ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ మినిస్ట్రీ ద్వారా తీసుకొని ఇది వార్తాలాప్ ద్వారా we will both get to know each other ఏమేం జరుగుతున్నాయి అంటే they are having వారు కూడా చాలా ప్రాస్పెక్టస్ ప్రింట్ చేసి ఉన్నారు, అవి కూడా అందరికీ అందచేయడం జరుగుతుంది. సో ఈ నాకు అవకాశం ఇచ్చిన many thanks to ma'am also.